హలో, హాయ్, నమస్తే అండి అందరికీ. అందరు బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నా. నేను కూడా బాగానే ఉన్నాను. ఈరోజు ఏంటంటే నేను మీ ముందుకైతే మామిడి పళ్ళ పానకం ఇంకా అట్లయితే ముందుకైతే తీసుకొచ్చాను మీ ముందుకి. ఈ దాన్ని అయితే నేను ఎలా చేయాలో నేను మీకైతే చూపిస్తాను. ఇది మన చిన్నప్పుడు చాలా తింటుండే కదా మ్యాంగో ఇంకా అట్లు. మా చిన్నప్పుడైతే మేమైతే చాలా తినేవాళ్ళమండి. సో దాన్ని అయితే నేను మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియో తీశాను. ఏంటంటే ఏం లేదండి, ఇందులో మామిడి పళ్ళని ఇలా గుజ్జు తీసేసుకొని మంచిగా మంచిగా గుజ్జు తీసుకొని, ఆ గుజ్జు తీసుకున్న తర్వాత మన పీస్ ఉంటుంది కదా, సో ఆ పీసుని కూడా మనమైతే మంచిగా తీసుకోవాలి. ఆ పీసు కూడా గుజ్జు ఉంటుంది కదా, సో అందుకని అయితే నేను ఆ గుజ్జు కూడా తీసేసుకొని ఈ విధంగా అయితే చేసుకున్నాను. అన్ని మ్యాంగోస్ తీసుకొని ఇలా గుజ్జు తీసేసుకొని పీసెస్ని అయితే నేను బయట పాడేసాను. అదేంటంటే పాడేసుకున్న తర్వాత మంచిగా దీన్ని అయితే మంచిగా తీసుకోవాలి. ఎందుకంటే చూడండి ఇలా తీసుకున్నాను కదా, ఇలా తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మంచిగా గ్రైండర్ పట్టేసుకోవాలండి, మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, నేనైతే మిక్సీ జార్లో అయితే మొత్తం మ్యాంగోని వేసేసాను. మ్యాంగోస్ని వేసిన తర్వాత దీంట్లో కొంచెంగా షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ని యాడ్ చేసుకొని మనకి మ్యాంగో ఫ్లేవర్ నోటికి తగలాలి అంటే, అలాగే మీరు ఎంత స్వీట్గా తింటే చక్కెర ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోండి, మీకు అంతే స్వీట్ చాలంటే. అలాగే మనకి టేస్ట్ తగలాలి అంటే ఇలా ఒక యాలకులు వేసుకోండి, యాలక్కాయ. సో ఇలా చేసుకొని ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ విధంగానే తినొచ్చు అండి. సో కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటే కొంచెం లిక్విడ్ లాగా ఉంటుంది. సో అదైతే మనకి అట్టుకి మంచిగా తింటూ ఉంటే స్మూత్గా తగిలిపోతుంది మ్యాంగో. సో చూడండి ఈ విధంగా అయితే మా బాబు తింటా అన్నాడు కాబట్టి సో నేను గ్లాస్లో పోసుకొని స్పూన్ వేసి అయితే మా బాబుకి అయితే ఇచ్చేసాను. శుభ్రంగా తినేసాడు మా బాబు అయితే. ఎందుకంటే మా చిన్నోడికి అయితే మా మ్యాంగోస్ అంటే చాలా పిచ్చి, అందుకనేసి మ్యాంగోస్ అలా గ్లాస్లో పెట్టయితే ఇచ్చేసాను. చూడండి ఈ విధంగానైతే నేను కొన్ని వాటర్ని పోసుకొని ఈ విధంగా లిక్విడ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. అలాగే పెట్టేసుకున్న తర్వాత నేను గోధుమ పిండిని అయితే ఒక 1 అవర్ ముందే నానబెట్టేసుకున్నాను. గంట ముందే నానబెట్టేసుకొని ఈ విధంగా అయితే తీసి చూపిస్తున్నాను కదా ఎంత స్మూత్గా నానిందో పిండి. ఇక నానిన తర్వాత చూడండి ఈ విధంగా అయితే నేను ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక ఆయిల్ కొంచెం వేసేసి ఆ బ్రష్తోనైతే నేను పెంక మొత్తం అనేసాను. చూడండి, మొత్తం అనేసిన తర్వాత ఈ విధంగా అయితే నేను అట్టు వేసేసుకున్నాను. కొంతమందికి వేయరాదు, సో ఏం లేదండి, కొంచెం మంచి ఆయిల్ వేస్తే అదే వచ్చేస్తుంది మనకి అట్లు. చూడండి, ఈ విధంగా అయితే నేను అట్టు వేసేసుకొని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ సిమ్లో పెట్టేసుకుంటూ ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత చూడండి ఎంత మంచిగా వచ్చేసిందో. ఆయిల్ని కొంచెం మంచిగా పట్టిస్తే అట్టుకి అంత బాగా వస్తుంది అట్టు. సో ఈ విధంగా అయితే అట్టు అయితే చూసారు కదా. సో మొత్తానికి అయితే మొత్తం ప్రిపేర్ చేసి అయితే నేను మీ ముందుకైతే తీసుకొచ్చాను. చూడండి, అట్టు ఇంకా మ్యాంగో పళ్ళ జ్యూస్. సో ఈ వీడియో నచ్చితే మాత్రం నా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.